అందరికీ నమస్కారం. కోటయ్య రంగురాళ్లతో చేసిన ఉంగరాలు అమ్ముతూ ఉంటారు. ఎలా వ్యాపారం చేశారో, మోసం చేశాడా లేక మోసపోయాడా ఈ కథలో తెలుసుకుందా. రాజాపురం అనే ఊరిలో కోటయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతను చాలా వ్యాపారాలు చేసేవాడు. కాని తన స్వార్థం, ప్రజలను మోసం చేసి ఎక్కువ సంపాదించాలి అని కోరుకునే తత్వం వల్ల ఏ వ్యాపారమూ ఎక్కువ రోజులు చేసేవాడు కాదు. ఇప్పుడు రంగురాళ్ల వ్యాపారం మొదలుపెట్టాడు. ఇదైనా బాగా జరిగిందో లేదో చూద్దాం. కోటయ్య రంగురాళ్లతో చేసిన ఉంగరాలు అమ్మే తన షాప్లో కుర్చీలో కూర్చుని ఉంటాడు. పక్కనే కోటయ్య అసిస్టెంట్ రంగా ఉంగరాల్ని శుభ్రం చేస్తూ ఉంటాడు. దేవుడా, ఈ రోజు నాకు మంచి లాభం రావాలి. వస్తే నీకు కొబ్బరికాయ కొడతాను. దేవుడికి 10 రూపాయల కొబ్బరికాయని లంచంగా ఇచ్చి నీకు మాత్రం లక్షల్లో లాభం రావాలని కోరుకుంటావు. దేవుడేమైనా నీలాగా అత్యాస కల్లోడు కాదు నువ్వు చెప్పిందల్లా వినటానికి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. పని చేయకుండా రంగా అలానే తన వైపు చూస్తూ ఉండటంతో కోటయ్య కోపంగా, రేయ్ ఏంట్రా పట్టపగలే గలలుగంటున్నావా? ముందు పని చూడు అని గట్టిగా అనటంతో రంగా ఈ లోకంలోకొస్తాడు. వెంటనే ఉలిక్కిపడి కోటయ్యతో ఈ విధంగా అంటాడు. అరే ఏందన్నా ఇది, ఉదయం నుండి షాపులోనే కూర్చునే ఉన్నాం, ఒక్కడూ రాలేదు కొనడానికి. రోజూ షాపుకి రావటం, ఉంగరాలకు పట్టిన దుమ్ము దులపటం, షాపుని ఊడ్చటంతోనే సరిపోతుంది. ఈ ఉంగరాలు పెట్టుకుంటే అదృష్టం కలిసొస్తుందని అందరికీ అమ్ముతాం, కానీ మనకి మాత్రం ఏ అదృష్టమూ కలిసి రావట్లేదు. అదృష్టమేమైనా నీ చుట్టం అనుకున్నావా నువ్వు పిలిచినప్పుడల్లా రావడానికి? ఆ అపశకునపు మాటలాపి అటువైపు చూడు, ఎవరో ఒకతను మన షాప్ వైపే వస్తున్నాడు. వెంటనే వెళ్ళి జయాని తన పనిని తను మొదలుపెట్టమను, త్వరగా వెళ్ళు అని కోటయ్య అనగానే, అలాగేలే, రోజూ చేసే పనే కదా, వెళ్తున్నా అని బయటకు వెళ్ళి కాసేపటికి లోపలికి వస్తాడు. అప్పుడే సీనయ్య అనే వ్యక్తి షాపు దగ్గరికి రాగానే ఒంటి నిండా నగలు పెట్టుకుని పట్టుచీర కట్టుకుని ఉన్న జయ షాప్ ముందర కోటయ్యని బతిమాలుతున్నట్టుగా కోటయ్యని ఈ విధంగా అడుగుతూ ఉంటుంది.
ఏవండి కోటయ్య గారు, నాకు ఆ మహిమగల ఉంగరం అమ్ముతారా లేదా? నేను మీకు 2 లక్షల రూపాయలు ఇస్తాను. ఆ ఉంగరాన్ని నాకే అమ్మండి. మీ వల్లే నేను లక్షాధికారినయ్యాను.
రెండిళ్ళు కొన్నాను, పొలాలు కొన్నాను. కావాలంటే నా ఆస్తిని మొత్తం మీకే రాసిస్తా. ఆ ఉంగరాన్ని మాత్రం నాకే అమ్మండి
అని చెప్తూ ఉంటుంది జయ. జయ అలా అడగటం గమనించిన సీనయ్య కోటయ్య దగ్గరికొచ్చి, ఏమయ్యా, నువ్వు ఉంగరాల షాప్ పెట్టుకుంది అమ్మటానికే కదా? పాపం ఆవిడ ఇందాకటి నుండి అంతలా అడుగుతుంది. ఒక ఉంగరానికి 2 లక్షలు కూడా ఇస్తానంటుంటే అమ్మడానికి నీకేం మాయరోగం అని అడుగుతాడు. అప్పుడు కోటయ్య సీనయ్యతో చాలా నెమ్మదిగా ఇలా అంటాడు. అయ్యా, మీకు విషయమేంటో పూర్తిగా తెలీదు. దయచేసి మీ పేరు చెప్పండి, మీకు అసలు విషయం చెప్తాను అని అడుగుతాడు. అప్పుడు వెంటనే సీనయ్య, నా పేరు సీనయ్య, ఈ ఊరికి రాజయ్యని కలవడానికి వచ్చాను అని చెబుతాడు. అప్పుడు కోటయ్య, అయ్యా సీనయ్య గారు, నేను ఉంగరాలు అమ్ముతున్న మాట నిజమే, కాని నేనమ్మే ఉంగరాలని హిమాలయాల్లో ఉండే యోగుల పాదాల చెంత ఉంచి వారి ఆశీర్వాదం తీసుకున్న తరువాతే అందరికీ అమ్ముతాను. కాని ఒక్కొక్కరికి ఒక్కో ఉంగరం మాత్రమే అమ్ముతాను. అది కూడా ఒక ఉంగరం కేవలం 10,000 రూపాయలకే. ఇప్పుడు మీరు నన్ను అడిగారు కదా, ఆవిడ 2 లక్షలు ఇస్తానంటుంది. ఆమెకు ఉంగరం అమ్మండి అని. నేనావిడికి అమ్మను అని ఎందుకంటున్నానంటే, ఆవిడికి ఇంతకు ముందే ఒక ఉంగరం అమ్మాను. దానివల్ల అప్పుల్లో ఉన్న ఆమె ఇప్పుడు ధనవంతురాలయ్యింది. అందుకని అత్యాశతో ఇంకొక ఉంగరం కూడా కొని ఇంకా ధనవంతురాలవ్వాలని ఆశపడుతుంది. అయినా ఇప్పుడు నా దగ్గర మహిమగల ఉంగరం ఒక్కటి మాత్రమే ఉంది. దాన్ని నేను వేరే వాళ్ళకి మాత్రమే అమ్ముతాను, ఆవిడకమ్మలేను అని కోటయ్య చెప్తాడు. అదంతా విన్న సీనయ్య ఉంగరం గురించి తెలుసుకుని ఆశ్చర్యపోతాడు. వెంటనే కోటయ్యతో ఇలా అంటాడు, మీరు చెప్పింది నిజమే, అలాంటి ఉంగరాన్ని ఒక్కరికి ఒక్కటే అమ్మాలి. ప్రస్తుతం నేను కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. మీరా ఉంగరాన్ని నాకు అమ్మితే నేను కొనుక్కుంటాను అని అడుగుతాడు. వెంటనే కోటయ్య కాసేపు ఆలోచించి, సీనయ్య గారు, మీకివ్వటానికి నాకెలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే ఈ ఉంగరం కొన్నాక మీరు చేసే పనిని నిజాయితీగా చెయ్యాలి. ఏదైనా మోసం చెయ్యాలని చూస్తే మీకు నష్టమే జరుగుతుంది. అలా అని ఒప్పుకుంటేనే నేనా మహిమగల ఉంగరాన్ని మీకు అమ్ముతాను అని కోటయ్య చెప్తాడు. అప్పుడు సీనయ్య సంతోషంతో అలాగేనండి అని తన జేబులో నుండి 10,000 రూపాయలు తీసి కోటయ్యకిస్తాడు. అప్పుడు అక్కడే ఉన్న రంగా సీనయ్యని చూస్తూ తన మనసులో ఈ విధంగా అనుకుంటాడు, మళ్ళీ ఇంకో బకరా నడుచుకుంటూ వచ్చి మరీ వలలో పడ్డాడు. 100 రూపాయలు విలువ చేయని ఉంగరాన్ని 10,000కు అమ్మేశాడు. వీళ్ళు మారరు, మా కోటయ్య అస్సలు మారడు అని అనుకుంటాడు రంగా.
తరువాత కోటయ్య సీనయ్య దగ్గర డబ్బులు తీసుకొని ఒక పచ్చ రంగు రాయి ఉన్న ఉంగరాన్ని సీనయ్యకిస్తాడు. వెంటనే సీనయ్య ఆ ఉంగరాన్ని తీసుకొని కళ్లకు అద్దుకొని చేతికి పెట్టుకోబోతూ ఉంటే కోటయ్య వెంటనే ఆపుతాడు. అయ్యో సీనయ్య గారు, ఇది మహిమగల ఉంగరం. దాన్ని ఎప్పుడంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ చేతికి పెట్టుకోకూడదు. మీరు ఇంటికి వెళ్ళి చక్కగా తలస్నానం చేసి దేవుడి ముందు పెట్టుకుని దేవుడికో కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత ఈ ఉంగరం పెట్టుకోండి అని కోటయ్య చెప్తాడు. వెంటనే సీనయ్య, అలాగే తప్పకుండా మీరు చెప్పినట్టే చేస్తాను అని నమస్కారం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సీనయ్య. సీనయ్య వెళ్ళిపోయాక కోటయ్య దగ్గరికి జయ, రంగా ఇద్దరూ వస్తారు. అప్పుడు కోటయ్య వాళ్ళిద్దరితో, చూశారా నా తెలివితో ఉంగరాన్ని ఎలా అమ్మానో
అమ్మారులేండి, నేను బాగా అరిచి మాట్లాడి నటించకపోయుంటే అతను మీ షాపుకు వచ్చేవాడే కాదు, ఉంగరం కొనేవాడే కాదు. అందుకే ప్రతిసారి ఇచ్చేదానికంటే నాకు ఈరోజు మీరు ఎక్కువ డబ్బులు ఇవ్వాలి.
అని జయ అడుగుతుంది. దానికి కోటయ్య, ఏంటిచ్చేది, 10 రూపాయలు కూడా ఎక్కువివ్వను. నువ్వు కట్టుకున్న చీర పెట్టుకున్న నగలన్నీ నేనిచ్చినవి. ఇదిగో 200 తీసుకో, లేకపోతే రేపటి నుండి ఇదే వేషాన్ని మా రంగా చేత వేయిస్తాను, ఏమనుకున్నావో అని చెప్పగానే జయ కోటయ్య చేతుల్లో నుండి ఆ 200 గబుక్కును లాక్కొని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెంటనే కోటయ్య, కొంచెం నిదానంగా వెళ్ళవే, చీర నలిగిపోతుంది అని డబ్బులు లెక్కబెట్టుకుంటూ ఉంటాడు కోటయ్య. ఇదంతా కాసేపటి క్రితం కోటయ్యని ఈ ఉంగరాన్ని ఆడవాళ్లు పెట్టుకోవచ్చా అడుగుదామని వెనక్కొచ్చిన సీనయ్య చెట్టుచాటు నుండి కోటయ్య మాటలు వింటూనే ఉంటాడు. అంతా విన్న సీనయ్య తన మనసులో ఈ విధంగా అనుకుంటాడు. అరే, ఎంత మోసం! 100 రూపాయల ఉంగరాన్ని 10,000 కమ్ముతాడా? ఎలాగూ ఈ ఉంగరాన్ని ఆడవాళ్లు కూడా ధరించచ్చని అడగడానికి వెనక్కొచ్చాను కాబట్టి సరిపోయింది. వీళ్ళ బండారం బయటపడింది. రేపు చెప్తా వీళ్ళ పని అని మనసులో అనుకుంటూ కోపంగా ఇంటికి వెళ్తాడు సీనయ్య. ఇక తర్వాతి రోజు ఉదయం రోజులాగానే కోటయ్య షాప్లో కూర్చుని కస్టమర్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. రంగా షాప్లోని ఉంగరాలు శుభ్రం చేస్తూ ఉంటాడు. అప్పుడే రంగా షాప్ బయటికి చూడగానే దూరం నుండి సీనయ్య రావటం గమనిస్తాడు. వెంటనే కోటయ్యతో ఇలా అంటాడు. అన్నా, నిన్న ఉంగరం కొనుక్కెళ్ళిన సీనయ్య ఇటే వస్తున్నాడు. నీ బండారం బయటపడ్డట్టుంది, నువ్వు పారిపోవటం మంచిది అని రంగా అనగానే కోటయ్య తన షాప్ వైపు వస్తున్న సీనయ్యను చూసి రంగాతో, ఆపరా అపశకున పక్షి, మన గురించి తెలుసుంటే చేతిలో కర్రలు పట్టుకుని నలుగురు మనుషులతో వచ్చేవాడు. ఒక్కడే వస్తున్నాడంటే ఏదో మంచి జరిగినట్టుంది, అందుకే వస్తున్నాడు అని చెబుతూ ఉండగానే సీనయ్య షాపులోకొచ్చి కోటయ్యతో సంతోషంగా మాట్లాడటం మొదలుపెట్టాడు. నమస్కారం కోటయ్య గారు, నిన్న నేను మీ దగ్గర కొన్న ఉంగరం వల్ల నాకు మంచి జరగలేదు, కాని ఆ ఉంగరంలో ఉన్న రంగురాయే మంచి చేసింది.
నిన్న ఇంటికి వెళ్ళగానే నేను అప్పడగటానికి సేటు మా ఇంటికొచ్చాడు. అప్పుడు నా దగ్గర ఉన్న ఈ ఉంగరం చూసి, సీనయ్య, ఈ ఉంగరంలో ఉన్న రాయి మేలిమి వజ్రం, దీని విలువ 10 లక్షల వరకు ఉంటుంది. నువ్వు నాకు ఈ ఉంగరం ఇచ్చావంటే నీ అప్పు తీరిపోగా నేనే నీకు 5 లక్షలు తిరిగిస్తానని చెప్పాడు. కానీ నేను ఒప్పుకోలేదు కోటయ్య గారు. ఎందుకంటే నిన్న మీ షాప్ ముందు ఈ ఉంగరానికి 2 లక్షలు ఇస్తానన్నా మీరివ్వలేదు. అందుకే మీకు చెప్పి మీరొప్పుకున్నాకే ఆ సేటుకి ఉంగరం అమ్ముతానని చెప్పి మీ దగ్గరికి నేరుగా వచ్చాను అని సీనయ్య అడుగుతాడు. ఆ మాటలు విన్న కోటయ్య మొదట్లో ఆశ్చర్యపోయినా సీనయ్య దగ్గర నుండి ఎలా అయినా ఆ ఉంగరం తీసుకోవాలి అని ఆలోచన చేస్తాడు. వెంటనే సీనయ్యతో ఇలా అంటాడు. అయ్యో సీనయ్య గారు, మీరు భలేవారండి. నేను కూడా మీకోసమే ఎదురు చూస్తున్నాను. నిన్న పొరపాటున మావిడ పుట్టినరోజుకు చేయించిన వజ్రపు ఉంగరాన్ని మీకిచ్చాను. మీరీ ఉంగరాన్ని నాకివ్వండి, మీకింకో ఉంగరం ఇస్తాను. నాకొక చిన్న అనుమానం, ఇలా రంగురాళ్లలో కొన్ని మేలిమి వజ్రాలు కూడా ఉంటాయంట. వజ్రం కూడా సానబెట్టకముందు రంగురాయిలానే ఉంటుంది. ముందు మీరు మీ షాపులో ఉన్న రంగురాళ్ళని వజ్రాలో కాదో చూసుకోండి. ఈ ఉంగరం నేనే ఉంచుకుంటాను. అయ్యో సీనయ్య గారు, అది మా తరతరాల ఉంగరం. కావాలంటే మీకు 1 లక్ష రూపాయలు ఇస్తాను అని 1,00,000 రూపాయలు తీసి బలవంతంగా సీనయ్య చేతికిస్తాడు. ఆ ఉంగరాన్ని తీసుకుంటాడు కోటయ్య. తర్వాత సీనయ్య అక్కడి నుంచి వచ్చేస్తాడు. వెంటనే కోటయ్య రంగాతో, అరే రంగా, చూసావా, వజ్రపు ఉంగరం అంట, మన పంట పండింది, ఇక నేను కోటీశ్వరుణ్ణి అయిపోయినట్టే అని అనటంతో, నిజంగానా అన్నా? ఉండు, ఇది నిజమైన వజ్రమో కాదో చెక్ చేస్తా అంటూ రంగా సుత్తి తీసుకొచ్చి కోటయ్య దగ్గర ఉన్న ఉంగరాన్ని తీసుకుని టేబుల్పై పెట్టి సుత్తితో అలా కొట్టగానే ఆ రంగురాయి పగిలిపోతుంది. వెంటనే కోటయ్య కోపంగా, ఒరే రంగా, నిన్ను చంపేస్తా, వజ్రాన్ని పగలగొట్టేశావు కదరా, ఇంక నువ్వు చచ్చే వరకు నా దగ్గర పని చేయాల్సిందే, నీకు జీతం రూపాయి కూడా ఇవ్వను. అప్పుడు వెంటనే రంగా భయపడిపోతూ, అన్నా అన్నా, ఒక్క నిమిషం అన్నా, నేను చెప్పేది విను. అదసలు వజ్రమే కాదు, రంగురాయే. ఏంట్రా, ఏంటి నువ్వు చెప్పేది? అన్నా, వజ్రమైతే సుత్తితో కొడితే పగలదు కదన్నా. అంటే వజ్రాన్ని వజ్రంతోటే కోసాడా సీనయ్య? నన్నే మోసం చేస్తాడా? ఆ సీనయ్య గాడి పని చెప్తా. ఏం చెప్తారన్నా, మీరు కూడా ఆయన్ని మోసం చేశారుగా. అయ్యో, నా డబ్బులు పోయాయే అని ఏడుస్తూ ఉంటాడు కోటయ్య. కోటయ్యని చూసిన రంగా రంగురాళ్లు శుభ్రం చేస్తూ తాడిని తన్నేవాడుంటే వాడి తల తన్నేవాడుంటాడు అని నిరూపించాడని మనసులో అనుకుంటాడు ఏడుస్తున్న కోటయ్యని చూస్తూ. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.